బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మైనంపల్లి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైనంపల్లి హనుమంతరావు మాట్లాడిన తీరును తీవ్రంగా ఖండించారు. మైనంపల్లి హనుమంతరావుకి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అంటేనే వెన్నులో వణుకు పుడుతుందన్నారు. ప్రజాక్షేత్రంలో మాట్లాడుతున్నప్పుడు మతి భ్రమించి కాకుండా ఆలోచించి మాట్లాడాలని సూచించారు. నాలుక ఉందని కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ను ఎలా పడితే అలా మాట్లాడితే నోటికి తాళం వేస్తామని హెచ్చరించారు వంటేరు ప్రతాప్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే గజ్వేల్లో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, సిద్దిపేట నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని మెదక్ నియోజకవర్గంలో చేసి చూపెట్టు. ఇప్పుడున్నది నీ ప్రభుత్వమే కదా అని మైనంపల్లి హనుమంతరావుపై మండిపడ్డారు వంటేరు ప్రతాప్ రెడ్డి. గజ్వేల్ నియోజకవర్గంలో గత కేసీఆర్ ప్రభుత్వం వివిధ అభివృద్ధి పనుల కోసం నూట డెబ్బై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసి ప్రొసీడింగ్ కాపీలను ఇవ్వడం జరిగిందన్నారు. కానీ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన వెంటనే గజ్వేల్ నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకొని నూట డెబ్బై కోట్ల రూపాయల అభివృద్ధి పనులను రద్దు చేసి కొడంగల్ నియోజకవర్గం తరలించారని పేర్కొన్నారు. మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే నూట డెబ్బై కోట్ల రూపాయలను ప్రస్తుతం మీ కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి నిధులను మంజూరు చేయించి గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధి పనులు చేయించాలని వంటేరు ప్రతాప్ రెడ్డి సవాల్ విసిరారు.
నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్ గౌరవనీయులు కేసీఆర్ గారు నిర్మాణం చేయడం వల్ల గజ్వేల్ రైతాంగానికి కానీ గజ్వేల్ నియోజకవర్గానికి కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినటువంటి విషయం రాష్ట్రం మొత్తం తెలుసు, గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు, గజ్వేల్ రైతాంగానికి కూడా తెలుసు. R and R colony, Kondapochamma Sagar R and R colony, Mallanna Sagar R and R colony దాదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ క్లియర్ చేసినాం. పదివేల కుటుంబాలకి పదివేల కుటుంబాలకి are and are package ఇవ్వాలి. Are and are ప్యాకేజీలో వాళ్ళు నష్ట వాళ్ళ యొక్క భూముల విలువలు, వాళ్ళ యొక్క ఇంటి విలువ, ఇంటి ముందు ఉన్నటువంటి జాగ విలువ, దాంతోపాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే వాళ్ళ ప్యాకేజు, వాళ్ళ కొడుకు పదకొండు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే వాళ్ళ కొడుకు ప్యాకేజు, వాళ్ళ అమ్మా నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా పదివేల కుటుంబాల్లో తొమ్మిది వేల ఆరు వందల కుటుంబాలకి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. రెండు రిజర్వాయర్లో కలిపి నాలుగు వందల నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వాలి. ఆ నాలుగు వందలు కూడా కొంతమంది సిద్దిపేటలో ఉండడం వల్ల, కొంతమంది హైదరాబాద్లో ఉండడం వల్ల, కొంతమంది పక్క దేశాలకు వెళ్ళడం వల్ల, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోయినాం. ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి are and are కాలనీకి. ఇప్పటి వరకు కూడా ఒక్క ప్యాకేజీ ఇవ్వలే. గతంలో మేమిచ్చినాయి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళు తెచ్చినటువంటి డబ్బుల్నే మొన్నటి ప్రభుత్వం నిన్న మొన్నటి వరకు ఇచ్చుకుంటూ వచ్చింది. మరి ఇవాళ నిన్న మైనంపల్లి హనుమంతరావు వచ్చిండు. మైనంపల్లి హనుమంతరావు, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు సిద్దిపేట గజ్వేల్ ఒకటే దొరికిందా? సిద్దిపేటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు, గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు. మరి గజ్వేల్ అభివృద్ధి మాదిరి నీ మెదక్ చేసుకో. మెదకులో గౌరవనీయులు కేసీఆర్ గారు మెదక్కు రింగ్ రోడ్ ఇచ్చిండు. మెదక్ కొండపోచమ్మ అక్కడ ఏడుపాయల తల్లికి వంద కోట్ల రూపాయలు ఇచ్చిండు. మెదక్ అభివృద్ధి కోసం చాలా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చిండు. వాటిని నీ ప్రభుత్వం, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రద్దు చేసిండ్రు. గజ్వేల్కు నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చిండు, వాటిని నీ ముఖ్యమంత్రి రద్దు చేసిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మాట్లాడాలని ఉంటే గజ్వేల్కి రావాల్సిన నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వు, are and are కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేయి. ఇవాళ నూట డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్ ఇచ్చినాయి, క్యాన్సిల్ అయ్యి దమ్ముంటే తీసుకురా. మెదక్ పన్నెండు వందల కోట్లు తీసుకురా. కాకిగిరిలో ఓడించిర్రు. మొన్న మెదకే పార్లమెంట్ ఎలక్షన్లో నీ కొడుకు దగ్గర పదివేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకును కూడా ఓడించినట్టే. రూపాయలు ఇచ్చిండు, వాటిని నీ ముఖ్యమంత్రి రద్దు చేసిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మాట్లాడాలని ఉంటే గజ్వేల్కి రావాల్సిన నాలుగు వందల ప్యాకేజీలు ఇవ్వు, are and are కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేయి. ఇవాళ నూట డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్ ఇచ్చినాయి, క్యాన్సిల్ అయ్యి దమ్ముంటే తీసుకురా. మెదక్ పన్నెండు వందల కోట్లు తీసుకురా. కాకుండా నోటికి వచ్చినట్టు నోరుంది కదా అని చెప్పి నోటికి తీట ఉంటే చాలా కష్టం. ప్రజలు చూస్తుండ్రు, తీట ఉందని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నిన్ను క్షమి క్షమించరు. నిన్ను మల్కాజ్గిరిలో ఓడించిర్రు. మొన్న మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో నీ కొడుకు దగ్గర పదివేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకును కూడా ఓడించినట్టే. ముందాల నీ దీపం కింద చీకటి అన్నట్టు నీ చీకటి చూసుకో. ఇలా హరీష్ రావు కోసం, కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం అమ్మ నాన్న పుట్టిన వల్గర్ లాంగ్వేజ్ ఏందయ్యా? మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడు. ప్రజలు ఉన్నారు ఇక్కడ. నిన్న వచ్చినావు మల్లన్న సాగర్కి, మా ఆర్ఎన్ఆర్ కాలనీకి వచ్చినావు, కనీసం వాళ్ళ బాధలు విన్నావా? వాళ్ళ బాధలు విన్నావా నువ్వు ఎప్పుడన్నా? ఒక్క మాట విన్నా విన్నావా? నీ భాగవతము, నీ ముచ్చట, నీ లొల్లి, నీ తిట్టుడే తప్ప ప్రజలకు ఎక్కడన్నా పనికొచ్చేది? ఆర్ఎన్ఆర్ కాలనీకి వచ్చినావు, కూర్చుండబెట్టు, మాట్లాడు, ఎవరికి రాలేదో ఇయ్యి, ఇస్తా అని చెప్పు. నీ ప్రభుత్వం ఉంది కదా.
నాలుగు వందల కోట్లు కావాలి తీసుకురా. అట్లా లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు. ఇక్కడ ప్రజలు క్షమించరు. మరి మీ మీద కూడా తిరగబడే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.